గురుగారు మనం అన్నం తినేటప్పుడు కొంతమంది అరచేయికి అంటకూడదు అంటారు కొంతమంది అరచేయికి ఇట్లా అంటే అంటే మొత్తం ఐదేళ్లతో తినాలి అని అంటారు కొంతమంది నేల మీద కూర్చొని తినాలి అంటారు అంటే పైన కూర్చొని మంచంలో కూర్చొని బెడ్ మీద కూర్చొని తినకూడదు అంటారు అసలు ఎలా తినాలి గురుగారు అలా చక్కటి ప్రశ్న తల్లి భోజనాన్ని మనము దేంతో పోలుస్తాము తల్లి అన్నపూర్ణ దేవతను పోలుస్తారు గురుగారు కదా అన్నము అనేది పరబ్రహ్మస్వరూపమే కాకుండా అన్నమే అన్నపూర్ణాదేవి అవునా ఇక్కడ మనకు మంత్రమే ఉంది శ్లోకాలు కూడా ఉన్నాయి అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం చ చార్వతి అన్నపూర్ణాదేవి శంకరుడు ఇదఃపూర్వంలో ఏంటంటే ఒక బిచ్చగాడు బిచ్చయాటన చేసేటప్పుడు అన్నపూర్ణాదేవి తనకు బిచ్చేసే మన కాశీలో కూడా చూడండి ఇట్లా అన్నపూర్ణాదేవి విగ్రహాలు బొమ్మలు మనకు ప్రతి ఒక్కటి దొరుకుతూ ఉంటాయి ఇప్పుడు ప్రస్తుతానికి మన దగ్గర కూడా ఎన్నో అన్నపూర్ణాదేవి ఆలయాలు కూడా ఉన్నాయి అవునా అయితే దీంట్లో ఇంకొకటి ఏంటంటే మనకు హస్తానికి ఇంకో విషయం ఉంది కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి అంటే మనకు చేతుల్లో కూడా కొన్ని అతీత దేవతాశక్తులు కూడా మన చేతిలో ఉంటాయి విన్నారు అయితే లక్ష్మి కావాలంటే ఈ ఐదు వేళ్ళు మాత్రమే భోజనానికి వాడాలి కొంతమంది ఫ్యాషన్స్ ఈ వేలు వదిలేస్తారు ఇక మీలాంటి ఆడపిల్లలు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ముద్దను చిటికెడు ఇంతే తీసుకొని ఏదో ఫ్యాషన్ కింద నోట్లో పెట్టుకొని తినక బక్కగా అయిపోతూ ఉంటారు కొంతమంది స్పూన్ తో తింటూ ఉంటారు స్పూన్తో తింటూ ఉంటారు దేవుడు ఐదు వేలు ఇచ్చింది ఎందుకు తల్లి మంచిగా తినడానికి ఐదు వేలు కలిసి నోట్లోకి పోతనే ఆ ఐదు వేల వల్ల ఒక్కొక్క వేరుకి ఒక్కొక్క అధికార యోగ్యత అనేది ఉంటుంది మనలో ఉండేటువంటి చెడు శక్తుల్ని కూడా నివారణ చేస్తుంది అందుకోసమే నువ్వు చూడు చేయితో తినేవాడికి కడుపు నిండా భోజనం చేయగలుగుతాడు అదే స్పూన్ తో తిను పది స్పూన్లు తినగానే ఆకలి చచ్చిపోతుంది అవునా కాదు ఎప్పుడైనా అబ్జర్వేషన్ చేసావా చేతో తినడం గాని స్పూన్తో తినడం గాని ఎటువంటి ఉంటాయి అనేది ఎప్పుడైనా అబ్జర్వేషన్ చేసావా నువ్వు చేశాను గురువు గారు చేతో తిన్నప్పుడే మా కడుపు నిండా తిన్నట్టుగా తృప్తిగా తిన్నట్టుగా అనిపిస్తుంది స్పూన్ తో ఎంత తిన్నా అసలు ఏంటి కడుపు నిండా అనిపిస్తుంది అసలు కడుపు నిండా ఏమవుతుంది కొంతమందికి తొందరగా నిండిపోతుంది కొంతమందికి నిండిపోదు అవునా అట్టి దోషాలు స్పూన్ను బాట్లలో ఉంటాయి మనం ఒకవేలు వదిలిపెట్టి ఏదో చిటికెడు కింద తిన్నా కూడా అది మన శరీరానికి తీసుకురాదు మన మనస్సుని నిష్కరారహితంగా చేస్తుంది దానివల్ల మనకి ఎన్నో ఇబ్బందుల పాలవుతూ ఉంటాం మనకు తెలవక మనము ఇబ్బందుల పాలయ్యి మనకు తెలియని రోగాలు కూడా మన శరీరానికి అంటుకుంటాయి అదే స్వచ్ఛంగా ఈ ఐదు వేలు నోట్లో పెట్టుకో నీకు ఎటువంటి రోగం వస్తుంది బీపీ రాదు షుగర్ రాదు ఆ కడుపులో అల్సర్ గ్యాస్ వంటి దోషాలు కూడా రానివ్వకుండా స్వచ్ఛంగా కాపాడుతుంది అవునా అంతటి అద్భుతమైనటువంటి మహాయోగ్యతనే భోజనంలో ఉంటుంది అది తినేటప్పుడు ఈ ఐదు వేళ్లతో మాత్రమే ముద్ద అనేది లోపలికి వెళ్ళాలి ఎట్టి పరిస్థితిలో కానీ అర్రచేతికి ఆడకూడదు మనం ఎప్పుడైతే ఈ అర్రచేతికి నీవు భోజనం చేసేటప్పుడు అంటిందా అప్పటి నుంచి ఇంట్లో లక్ష్మీదేవి రావడం మానేస్తుంది అందుకోసమే భకాసుర భోజనము పేరు భకాసుర భోజనం అంటే వాడేంద్ర లాగా తింటున్నాడు అని అంటారు ఇగో ఇట్లా గిఫ్ట్ కలిపింత తీసుకొని ఇట్లా పెట్టేసుకుంటూ ఉంటారు వాళ్ళకి ఎర్ర చేతులు అంటే సరికి రాక్షస భోజనము అని అంటారు రాక్షస భోజనము ఇల్లి ఎరచేతికి అంటకుండా ఈ ఐదు వేళ్లతోనే తీసుకునే భోజనానికి అపూర్వ శక్తి అపూర్వానుగ్రహము అపూర్వ తత్వము అపూర్వ యోగము కూడా కూడి అయి ఉంటుంది అందుకోసమే భోజనం చేసేటప్పుడు దీనికి ఇంకో విధి కూడా ఉంది తల్లి భోజనం చేసేవాడు ఎలా అంటే పూర్వంలో భోజనం ముందు కాళ్ళు కడిగేవారు తెలుసారా కాళ్ళు కడిగినప్పుడు ఆ కాళ్ళు తడి ఆరే లోపే భోజనం అయిపోవాలి అనేది కాకపోతే ఇప్పుడు కూర్చొని భోజనం చేస్తూ చేస్తూ ఉంటారు ఇంకా ఇందులో ఇంకొకటి మహాపాపం ఎక్కడా జరుగుతుంది అంటే భోజనం చేసేటప్పుడు ఏమి మాట్లాడకుండా భోజనం చేయాలి అదే నువ్వు మంచిగా నీ ఫ్రెండ్స్తో పది మందితో కూర్చుంటే వారితో ఇష్టమైన ముచ్చట్లతో భోజనం లోపలికి పోతూ ఉంటుంది అవునా ఎక్కువ తినేస్తూ ఉంటాము ఎక్కువ తినేస్తారు కానీ వాస్తవానికి ఏంటి అని అంటే ఇలా ఉన్నా అలా ఉన్నా తినేది తినేదే కడుపులోకి ఎంత పోతుందో అంతే పోతుంది అవునా పీకల వరచు తింటే ఏమవుతుందో తల్లి మనకు కూడా తెలవకుండా మనకి ఒక వామిటింగ్ లాగవుతుంది అవునా కాదు ఏదైనా మనం ఎంత మోతాదులో ఉండాలో అదే మోతాదులో ఉండాలి అందుకోసమే భోజనం చేసేటప్పుడు ఈ ఎర్ర చేతికి ఎప్పుడైతే భోజనం ఆనుతుందో దాన్ని రాక్షసకానే కూర్చొని తినాలి అంటారు కొంతమంది బెడ్ మీద కూర్చోకూడదు మంచం మీద కూర్చోకూడదు ఇట్లాంటివి చెప్తూ ఉంటారు అసలు ఎక్కడ డైనింగ్ టేబుల్ మీద కూడా కూర్చొని తినకూడదు అంటారు ఇప్పుడు సిటీలలో ఎక్కువగా అయితే డైనింగ్ టేబుల్సే ఉంటాయి కదా గురుగారు నేల మీద కూర్చొని తినడం చాలా తక్కువ మంది ఎక్కడ కూర్చొని వాస్తవానికి ఏంటి అంటే ఇప్పుడు డైనింగ్ టేబుల్స్ వచ్చినాయి అంటే ఇప్పుడు కాదు గత కొన్ని సంవత్సరాల నుంచి రాజుల వారి కాలంలో నుంచి కూడా ఉన్నాయి లేవు అనట్లేదు డైనింగ్ టేబుల్స్ అప్పటి నుంచి కూడా ఉన్నాయి లేదు ఇక్కడ ఏంటి అని అంటే తల్లి నువ్వు గమనించావో గమనించలేదో భగవంతులు కూడా మనిషి రూపంలో వచ్చి మన ఇంట్లో కింద కూర్చొనే భోజనం చేశారంటే అంటే కింద కూర్చునేటప్పుడు ఆసనం వేసుకోవాలి లేదా ఒక పీట వేసుకొని భోజనం చేయాలి ఎందుకోసం మనం మామూలుగా కింద కూర్చొని భోజనం చేస్తే మనలో ఉండే కొన్ని శక్తులని భూదేవి లాగేసుకుంటుంది తినే శక్తి ఏదైతే ఉంటుందో ఆ శక్తి భూదేవిని లాగేసుకుంటుంది భూదేవి లాగేసుకున్న తర్వాత మనం తిన్నదా తిన్న తర్వాత మనకు తెలవకుండా మన ఒంటిలో ఒక బద్ధకము అనేది ఏర్పడుతుంది అది రెండవది పైన డైనింగ్ టేబుల్ మీద కానీ మంచం మీద కూర్చొని తింటే దరిద్రాన్ని అనుభవించక తప్పదు అయ్యా మీరు అలా అంటున్నారు మరి ధనవంతులు పెద్ద పెద్ద ధనవంతులు ఉన్నారు వాళ్ళందరూ డైనింగ్ టేబుల్ మీద బెడ్ల మీద కూర్చొని తింటున్నారు కదా అంటే ఎంత పెద్ద ధనవంతులైనా ఎంత చిన్న పేదవాడైనా పైన కూర్చొని తిన్నవాడు సక్రమంగా వాడు కడుపు నిండా భోజనం చేసిన కాగితాలు అయితే లేవు ఉన్నారు అత్య ఎందుకు అని అంటే ఏదో ఒక ఎమర్జెన్సీ వర్క్ వల్ల వాళ్ళు తినే తినేసి వెళ్ళిపోతారు అవునా పైన తినే భోజనానికి దరిద్రపు దేవత ఆహ్వానితం అవుతూ ఉంటుంది దాంట్లో వాళ్ళ శరీరతత్వంలో కూడా చేరి ఆ శరీరాన్ని భోజనాన్ని కూడా సహా తిననీయకుండా చేస్తుంది అంతెందుకు తల్లి దీంట్లో నీకు ఇంకో చిన్న ఉదాహరణ చెప్తా నీవేమున్నావు ఎవరైనా ఇంటికి వెళ్ళావు అమ్మ కొంచెం భోజనం చేసిపో అంటారు నీకేం అబ్బా నేను వీళ్ళ ఇంట్లో తినాలని తిను నేను తిన్నా అని చెప్పేసి ఉండవు నీవు ఎప్పుడైతే భోజనాన్ని వద్దు అని అన్న రోజు ఆ రోజు నీకు తెలవకుండానే నీ దగ్గరికి అన్నపూర్ణాదేవి రాదు ఆ రోజు మొత్తం ఎండుతో ఏదన్నా తినాలని చెప్పేసి ఇలా వెళ్ళగానే నీకు వేరే ఏదన్నా ఫోన్ లాంటిది కానీ ఏదో కూడా వచ్చేస్తుంది పని పడుతుంది వచ్చేస్తున్నావు అన్నాన్ని కూడా వద్దు అనకూడదు అలా అని చెప్పి పైన కుర్చీలలో టేబుల్ మీద మంచాలలో కూర్చొని తింటే సకల దరిద్రము మన ఇంటికే చేరుతూ ఉంటుంది